కేవలం కొండపల్లి మున్సిపాలిటీ ఇబ్రహీంపట్నం పరిసర ప్రాంతాల్లోని ప్రజలు ఈ చిమ్నీల్లో నుంచి వచ్చేటటువంటి ఆ యొక్క బూడిద మాత్రమే వచ్చి జనావాసాల మీద అలాగే మన అందరి మీద పడటం అనేది గత కొన్ని సంవత్సరాలుగా చూడటం జరుగుతుంది. కానీ నేడు ఒక సంవత్సర కాలంగా వీళ్ళు అంత దుర్మార్గానికి దుశ్చర్యకి పాల్పడుతున్నారంటే ఆ కాల్చిన బొగ్గు ద్వారాగా వచ్చేటటువంటి బూడిదను ఆ పైప్ లైన్ల ద్వారాగా యాష్ పాండ్కి తరలించవలసిన బూడిదని లోపలే కొంతమంది అధికారులు మాఫియాతో కుమ్మక్కై ఆ బూడిదని ఇక్కడ కింద సైలోల దగ్గర కింద కార్చడం, అలాగే పైప్ లైన్ల దగ్గర అక్కడక్కడ పైపులు లీక్ అవ్వటం, ఆ బూడిదంతా వచ్చేసి ఈ యొక్క మంచినీటి కాలువ ఏదైతే కూలింగ్ కెనాల్ ఉందో ఈ కూలింగ్ కెనాల్లో కలవటం, ఆ కూలింగ్ కెనాల్ నుంచే ఇంటాక్ పైప్ లైన్లు నియోజకవర్గం మొత్తం 104 గ్రామాలకు సంబంధించినటువంటి వాటర్ సప్లై చేసేటటువంటి ఆ ఇంటాక్ పైప్ లైన్లు ఉండటం, ఆ పైపుల్లో నుంచి ఈ ఫిల్టర్ బెడ్లలోకి అదే బూడిద రావటం వల్ల ఫిల్టర్ బెడ్లు మొత్తం కూడా చోక్ అయిపోవడం జరుగుతుంది. అలాగే అదే బూడిద సరిగ్గా ఫిల్టర్ అవ్వగా గత కొన్ని నెలలుగా అదే బూడిద నీటిని ఈ నియోజకవర్గం వ్యాప్తంగా ఉన్నటువంటి 104 గ్రామాల పైగా ఉన్న ప్రజలు తాగటం అనేది నిత్యకృత్యమైపోయింది. ఇది చాలా దుర్మార్గం. ఈ VTPS లో ఉన్నటువంటి కొంతమంది అధికారులు మాఫియాతో కుమ్మక్కై ఈ చేస్తున్న దుశ్చర్యను మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఎందుకంటే 40 సంవత్సరాల పైగా అవుతోంది VTPS thermal power plant అనేది ఇక్కడ నిర్మించి, ఎప్పుడూ జరగనటువంటి ఇన్ని సంవత్సరాల నుంచి జరగనటువంటి బూడిద అనేది వచ్చి మంచినీటి కాలువలో కలవడం అనేది ఈ మధ్య కాలంలోనే ఎందుకు జరుగుతోంది? దీని మీద మాకు అనేకమైనటువంటి అనుమానాలు ఉన్నాయి. మేము పరిశీలించి తెలుసుకున్న దాని ప్రకారం ఏంటంటే ఇక్కడ ఉన్న కొంతమంది అధికారులు వ్యాపారులుగా అవతారం ఎత్తి కాసులు దండుకునే పనిలో పడి ప్రజల ప్రాణాలను సైతం పణంగా పెట్టి ఈ రోజున వాళ్ళ ప్రాణాలతో చెలగాటం ఆడే పరిస్థితికి వచ్చింది. కాబట్టి మేము డిమాండ్ చేసేది ఏంటంటే ప్రభుత్వం వెంటనే స్పందించి ఈ యొక్క VTPS యాజమాన్యాన్ని వివరణ తీసుకుని వెంటనే ఈ ప్రజల యొక్క ఆరోగ్యాలను కాపాడాల్సిన బాధ్యత ప్రభుత్వానికి ఉందని ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. అలాగే బాధ్యులైన అధికారులు ఎవరైతే ఉన్నారో ఈ పైప్ లైన్లు ఎక్కడి నుంచి అయితే ఇప్పుడు VTPS నుంచి సొరంగం వరకు బోర్డు హాస్పిటల్ వరకు ఉన్న పైప్ లైన్లు ఎందుకు పగిలిపోతున్నాయి రిపీటెడ్గా, దాని పర్యవేక్షణ లోపం ఎందుకు జరుగుతోంది, ఆ పగిలిపోయిన పైపు లైన్లో నుంచి వచ్చేటువంటి బూడిద ఎక్కడికి పోతోంది, ఆ బూడిద వచ్చి మళ్ళీ నీళ్ళలో మంచినీటి కాలువలో ఎందుకు కలుస్తోంది, దీనికి గల కారణాలు ఏంటనే దాన్ని VTPS అధికారులు ఎందుకు పర్యవేక్షించట్లేదు అనే దాని మీద ప్రభుత్వం స్పందించి దీన్ని వెంటనే ఆ యొక్క కుమ్మక్కై మాఫియాతో ఎవరైతే వ్యాపారాలు చేస్తున్నారో ఆ అధికారుల మీద చర్యలు తీసుకోవాలని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున అలాగే పోరాట సమితి తరఫున డిమాండ్ చేస్తున్నాం.